హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. నేను కొన్ని డ్రెస్సులు అయితే చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. కొన్ని అంటే ఇన్ని, కొన్ని అంటే ఇన్ని. మీరే చెప్పాలబ్బా ఎలా ఉన్నాయో. చూడండి గౌన్లు, బుడ్డి బుడ్డి గౌన్లు కుట్టానండి. ఒక చిన్న పాపకి కాటన్ ముక్కలు, పట్టు ముక్కలు బ్లౌజుల్లో మిగిలినవి వాళ్ళన్నీ కుట్టించారు. లైనింగులు వేయించి మరీ కుట్టించారు. చూడండి ఎంత బాగుందో కదా. చూడండి గ్రీన్ చాలా బాగుంది. ఇంకొకటి బ్లూ చాలా సూపర్గా ఉందండి. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అనమాట. వాళ్ళకి ఎవరో పెడితే వాళ్ళ మనవరాలికి కుట్టించారనమాట. తనకి వద్దులే ఇవి బుడ్డపాపయ్య కుట్టిద్దాంలే మెత్తగా ఉంటాయి అని చెప్పేసి లైనింగులు ముక్కలు కూడా, లైనింగ్ ముక్కలు కూడా 80 సెంటీమీటర్లు ఉన్నాయి. ఇవి పెట్టుబడులు ముక్కలు ఉంటాయి కదా, అవి వీటికి లైనింగ్లు వేయించి ఇలా కుట్టించారు. కాటన్ చీరల్లో బ్లౌజులండి ఇవి. చూసారా, చిన్ని చిన్ని చేతులు పెట్టాను నేను. చేతులు లేకుండా అయితే కుట్టలేదు, కొంచెం చిన్న చిన్న చేతులు పెట్టాను. ఎంత బాగున్నాయో కదా, మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి. చేతులు లేకుండా అయితే వేటికి కుట్టలేదండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఆఫ్ వచ్చేలాగా చేయి పెట్టాను. చాలా బాగుంటాయిలే అని చెప్పేసి కుట్టానమాట. ఇక ఇక్కడ వరకు గౌన్లు అయిపోయినాయి కదా, అవి ఒక 9 గౌన్లు ఏమో ఉన్నాయి అవి. చూడండి లంగా జాకెట్లు, వీటికి కూడా లైనింగ్ తెచ్చి 1 మీటర్ లైనింగ్ తెచ్చి వీటికి వేసి వీళ్ళు ఇచ్చిన పై పీస్కి నేను వేసి కుట్టాను. ఇది బాడీ లంగా. ఇవన్నీ పట్టు చీరల్లో మామూలుగా ఫ్యాన్సీ చీరల్లో మిగిలిన ముక్కలండి. చూసారా ఎంత బాగుందో, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో గౌన్లన్నీ. చూడండి చూడండి కదా, చాలా బాగున్నాయి. మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ కుట్టెందుకు వేశాను అంటే ఇలా మడత ఇలా ఐరన్ చేయించిన తర్వాత ఈ కుట్టు ఊడదీస్తానన్నారు వాళ్ళు. అందుకని ఇలా ఫిల్స్ పెట్టి, ఇప్పుడు మడతలు అలా ఉండేలాగా లంగాలు వస్తున్నాయి కదా, అలా కావాలన్నారని నేను ఇలా ఈ స్టెప్ని ఇలాగే తీసుకొచ్చి ఇక్కడ కుట్టేశాను. ఐరన్ చేయించిన తర్వాత అది తీసేస్తే ఆ మడత అలాగే ఉంటుందన్నమాట. ఇది ఇంకోటి కూడా ఇలాగే కుట్టాను. కొంచెం కొంచెం చిన్న సైజు పెద్ద సైజు అలా కుట్టుకుంటూ వచ్చాను. చూసారా, ఇక్కడ ఒక కుట్టు వేశాను, ఇక్కడ ఒక కుట్టు వేశాను. ఇలా ఐరన్ చేయించిన తర్వాత ఇలా మడత పెట్టుకుంటూ ఐరన్ చేసిన తర్వాత ఈ రెండు కుట్లు ఊడదీసేస్తే బాగుంటుంది. చూడండి చూడండి ఎంత బాగుందో కదా. ఇవైతే 6 లంగాలండి. 6 లంగాల మీదకి బ్లౌజులు కూడా చూడండి, చిన్న చిన్న బ్లౌజులు కుట్టాను. చిన్న చిన్న బ్లౌజులు చాలా బాగున్నాయి కదా. దాంట్లో గౌన్లో మిగిలిన ముక్కను నేను కింద లోనకి పైపింగ్ లాగా వేసి చేతులు పెట్టాను. అంటే దాంట్లో మిగిలిన చిన్న ముక్కలు ఉంటాయి కదా, చిన్న జాకెట్టేగా సరిపోతుందిలే అన్నారు, సర్లే అని ఇలా కుట్టాను. చూసారా, దాంట్లో మిగిలిన ముక్క చిన్న చెయ్యి వేశాను. చేతులు వేస్తేనే కొంచెం సింపుల్గా అందంగా ఉంటుంది, చేతులు లేకపోతే బాగుండదులే అని చెప్పేసి దాంట్లో మిగిలిన చిన్న క్లాత్ని దీనికి హ్యాండ్స్ లాగా పెట్టాను. బుడ్డి పాపే కదా వేసుకుంటుందిలేండి. ఇంకోటి చూడండి, ఇంకోటి జాకెట్ అయితే నేను ఇది కుట్టాలి, ముక్కు ఉంది కదా అది కుట్టేద్దామని చెప్పేసి కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, చూసారా, ఇవన్నీ ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. గౌన్లు కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంతకీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి అనుకుంటున్నారా? అమెరికా వెళ్ళాయి. నాకు తెలిసిన వాళ్ళు ఎప్పుడు బట్టలు ఇస్తూ ఉంటారు. వాళ్ళ పాప అమెరికాలో ఉంది. ఆ పాప ఇంకా డెలివరీ అవ్వలేదు. వీళ్ళైతే వచ్చే నెలలో వెళుతున్నారు. ఒక 6 నెలలు అక్కడే ఉంటారు. ఆ పాప డెలివరీ అయిన తర్వాత ముందుగానే ఇక్కడి నుంచి వెళుతూ వాళ్ళు ఇక్కడి నుంచి కుట్టించుకొని ముక్కలు ఉంటే వెళుతున్నారు. అందుకనే ఏం చేశారంటే అప్పటికప్పుడు కాకుండా సరిపోయేలాగా కాకుండా కొంచెం ఒక 6 నెలల సంవత్సరం లోపు వేసుకోవటానికి వీలు పడేలాగా కుట్టమన్నారని నేను అలా సైజుల వారీగా అలా కుట్టాను. ఇవన్నీ వచ్చే నెలలో వాళ్ళు అమెరికా వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారనమాట. పుట్టని పాపకి ముందుగానే అమ్మాయా అబ్బాయా అని ఎలా తెలుస్తుంది అనుకుంటాం కదా, అక్కడంట ముందుగానే చెప్పేస్తారంట పాపో బాబో. నాకు తను ఫ్రెండ్ లాగానే ఉంటుంది అనురాధ గారు.
చెప్పారనమాట. మీరు కుట్టండి, మేము వెళ్తున్నాం, వచ్చే నెలలో తీసుకెళ్తామని. వాళ్ళ బ్లౌజులు కూడా నాకే ఇస్తారు కుట్టడానికి. అందుకని చిన్నవైనా నేను మధ్య మధ్యలో వీటిని ఏం చేశానంటే బ్లౌజులు కుట్టుకుంటూ, డ్రెస్సులు కుట్టుకుంటూ మధ్య మధ్యలో రోజు 2, 3 అలా కుట్టుకుంటూ వచ్చాను. ఒకే రోజు అవి కంప్లీట్ చేయలేదు నేను. చిన్న చిన్నవి కదా, మనకు మిషన్ మీద చేయి తిరగటం కష్టంగా ఉంటుంది. అందుకని ఏం చేశానంటే మధ్య మధ్యలో జాకెట్లు బ్లౌజులు కుట్టుకుంటూ, డ్రెస్సులు కూడా కుట్టుకుంటూ, చీరలకు ఫాల్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో రోజు 2, 3 ఇలా 4 రోజుల నుంచి అవి కుట్టుకుంటూ వచ్చానండి. ఈ రోజుకైతే కంప్లీట్ చేసేసాను. ఎలా ఉన్నాయో మీరే చెప్పండి కామెంట్ రూపంలో. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. మరి నా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. మీతో పాటు నేను కూడా యూట్యూబ్లో నడవాలనేది నా బలమైన కోరిక. ఆ కోరికని మీరే నాకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి. సరేనండి.